Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఒక బెల్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివ్ చేసుకోండి, ఓకేనా? జస్ట్ అలా టచ్ చేయండి, అది యాక్టివ్ అయిపోతుంది. అప్పుడు నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. మీరు నా కోసం, నా వీడియోస్ కోసం వెయిట్ చేయక్కర్లేదు, నేనే వచ్చి మిమ్మల్ని పలకరించేస్తాను. ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, బెల్ యాక్టివేషన్లో ఉండడం వల్ల. ఓకే, ఈరోజు నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను అసలు. ఈరోజు కాదు, ఈ గిఫ్ట్ నేను రిసీవ్ చేసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు చెప్పలేనంత హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ నాకు టూ థౌజండ్ నైన్టీన్లో చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారనిపించింది. యాక్చువల్లీ ఇది చెప్పాలంటే కొలాబరేషన్ వీడియో అంట. సో ఈ కొలాబరేషన్ వాళ్ళు తన నాకు మెయిల్ పంపిస్తే హరియే చెక్ చేసి, ఎక్కువ ఆల్మోస్ట్ ఏమైనా కొలాబరేషన్స్ అవి వస్తే నేను ముందు హరికే చెప్పేస్తాను. అట్లాంటిది ఆ కొలాబరేషన్ వీడియో నేను చూసుకోలేదు, తనే చూసుకొని తనే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి నాకు ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. నిజంగానే ఎంత థ్రిల్ అయిపోయానంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాకు చిన్న చిన్న వాటితోనే భలే థ్రిల్ అయిపోతాను నేను. నాకు భలే క్రేజీ అనిపించింది, చాలా ఇష్టంగా కూడా నచ్చింది నాకు. ఏం లేదండి, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు మొబైల్ యూస్ చేస్తున్నాం కదా, మొబైల్ లేకుండా ఎవరు చేయి ఉంటుంది? ఒకటికి రెండు మొబైల్ ఉంటాయి, కరెక్టా కదా? కదా, నా చేతిలో కూడా రెండు మొబైల్స్ ఉంటాయి ఎప్పుడు. సో అందరూ మొబైల్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ ఓన్ స్టైల్లో మొబైల్ పౌచ్ అనేది డిజైన్ చేసుకుంటూ ఉంటారు. మొబైల్ పౌచ్ అనేది డిజైన్ చేసుకుంటూ ఉంటారు కదా, ఏమంటారు మీరు కూడా కదా? నేను కూడా ఈ మధ్య కాలంలో అయితే రింగు ఉన్న పౌచ్ కానీ, మన ఫోటో పెట్టుకోవడం కానీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది. ఆ ఫోన్ కేస్ ఏదైతే ఉంటుందో బ్యాక్ అది, దానికోసం ప్రత్యేకంగా చాలామంది డిజైన్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది అలాంటి వీడియోనండి. వీళ్ళది వచ్చేసి మొబైల్ పౌచ్ డిజైన్ చేసే స్టోర్ అంట. వీళ్ళు వచ్చేసి తాడిపత్రిలో ఉంటారండి, ఇక్కడ కాదు. బట్ వీళ్ళ డీటెయిల్స్ అన్ని నేను ఇస్తాను, వాట్సాప్ నంబరు ప్రతిదీ ఇస్తాను ఇక్కడ. వీళ్ళ దగ్గర ఏంటంటే మొబైల్ అనేది, మొబైల్ కేసు నేను ఫస్ట్ చూపిస్తాను ఎలా డిజైన్ చేశారు, మన ఫోటో ప్రింట్ ఎలా చేశారని. అన్ని రకాల ప్రింట్ వీళ్ళు చేస్తారంట. ప్రతి ఒక్కటి మనం ఏం డిజైన్ చేయమంటే దాన్ని చేస్తారంట. అలాగే చాలా అఫోర్డబుల్ రేంజ్లో చేస్తారు. అందులోనూ మనం వెబ్సైట్లో వెళ్ళి చూసి ఒకవేళ బుక్ చేసుకున్నాం అనుకోండి, అది క్వాలిటీ ఉంటుందో లేదో మనకు అస్సలు తెలియదు కదా. కానీ వీళ్ళ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. డబుల్ థమ్స్అప్ ఇవ్వచ్చు క్వాలిటీ క్వాలిటీకి, అంత బాగుంది, అంత మంచిగా డిజైన్ చేస్తున్నారు. నేను ఆలస్యం చేయకుండా చూపించేసి తర్వాత డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ఓకేనా? వీళ్ళ ప్యాకింగ్ అయితే చాలా బాగా అండి. అంటే నార్మల్గా మనం బబుల్ ర్యాప్తో ఎట్లా ర్యాప్ చేసి అందులోనూ ఫోమ్ షీట్ ఉంటుంది కదా, దాంతో వీళ్ళు ర్యాప్ చేసి పంపించారు. దేనికి దానికి సపరేట్గా ఇలా ప్యాకింగ్ కవర్స్ వచ్చి ఉంటాయి. వీళ్ళు మీకు చూపించమని చెప్పేసి నాకు టూ పీస్ ఎక్స్ట్రాగా పంపించారు. బట్ ఇది నాకు సంబంధించింది కాదు, ఎవరివో ఈ పిక్స్. సో వీళ్ళు పంపించారు అలాగా. నావి చూపిస్తాను, మీకు భలే నచ్చుతాయి, చాలా హ్యాపీగా థ్రిల్లీగా ఫీల్ అయిపోతారు. నా ఫస్ట్ వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉందో కదా, కనిపిస్తుందా మీకు? ఇది నా ఫోన్ కేస్కి క్రిస్మస్ రోజు దిగిన ఫోటో. నాకు ఎంత నచ్చిందంటే ఈ ఫోటో. ఈ ఫోటో నేను షేర్ చేస్తే ప్రతి ఒక్కరూ అమూల్య ప్లీజ్ ఈ ఫోటోని ఫ్రేమ్ చేసి పెట్టుకోండి అని చెప్పారు. మా హస్బెండ్ ఇలా ప్లాన్ చేశారు. ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ నేను ఈ ఫోటోని ఫ్రేమ్ కూడా చేయించుకుంటున్నాము. నాకు అంత బాగా నచ్చింది, అంత బాగా తీశాడు. పిక్ తీయడంలో ఉంటుంది కదా క్రెడిట్ అంతా లక్కీకే ఇవ్వాలి క్రెడిట్, ఎంత బాగా తీశాడో పిక్. ఈ ఫోను ఇదేమో యాపిల్ ఫోన్ అండి. యాపిల్ ఫోన్కి అయితే మాత్రం త్రీ ఫిఫ్టీ యాపిల్ ఫోన్కి అయితే మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందంట ఫోన్ కేస్ కాస్ట్ వచ్చి. ఓకే, తర్వాత వచ్చేసి ఇది ఇంకో ఫోన్ది, శాంసంగ్ది. క్రిస్మస్ రోజు నేను దిగిన పిక్ దీనికి డిజైన్ చేయించారు. అరే నాకు చెప్తే నేను పిల్లలు ఇచ్చేదాన్ని కదా, సేమ్ రెండు నా ఫోన్లకి నావే చేయించేశారు మీరు అని అడిగాను. సో నచ్చితే ఇంక రెండు చేపిస్తానులే, ప్రాబ్లం ఏం లేదని చెప్పి ముందు నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేశారంట హరి. నాకు భలే క్రేజీ అనిపించింది, మీకు కూడా నచ్చింది కదా. సో మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీళ్ళని అప్రోచ్ అవ్వండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారంట. వీళ్ళ దగ్గర పేమెంట్ ఆప్షన్స్ కూడా సెవెన్ ఉన్నాయండి, ఒక్కటి కాదు సెవెన్ ఉన్నాయి. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు, అన్ని ఆన్లైన్ పేమెంట్సే. గూగుల్ పే ఉంది, అలాగే ఫోన్పే ఉంది, పేటిఎం ఉంది, వాట్సాప్ పేమెంట్ ఉందంట, ట్రూ కాలర్ పేమెంట్ ఉందంట. ఇవి రెండు నాకు కొత్తగా అనిపించాయి. అలాగే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయినా చేయొచ్చు. అలాగే పోస్ట్ ఆఫీస్లో కూడా మీరు డబ్బులు కట్టేసేయచ్చు వీళ్ళ కోసం. ఓకేనా, సెవెన్ పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో యూటిలైజ్ చేసుకోండి ఎవరైనా కావాలనుకుంటే. వీళ్ళ నంబర్ ఏమో ఇలా ఇక్కడ మనకి ఏ ఫోన్ కేస్ అయితే రాసిస్తారో దాని మీదే నంబర్ కూడా మనకు రాసి పంపించారు. వీళ్ళ నంబరు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. తన పేరు వచ్చేసి వాణికుమార్ రెడ్డి అండి. వీళ్ళు తాడిపత్రిలో ఉంటుందంట వీళ్ళ మొబైల్ షాప్ అనేది, ఫోన్ కేస్ షాప్ అనేది. బట్ అన్ని అన్ని విధాలా షిప్ చేస్తారంట. ప్యాకింగ్ గురించి, షిప్పింగ్ గురించి మనం అస్సలు ఆలోచించక్కర్లేదు. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఏపీలో కానీ తెలంగాణలో కానీ ముప్పై రూపాయలేనంట షిప్పింగ్ ఛార్జ్. నాకైతే భలే థ్రిల్లీ అనిపించింది. అరే అంతేనా, థర్టీ రూపీసేనా మీకు షిప్పింగ్ ఛార్జ్ అని అడిగాను. ఎక్కడైనా తెలంగాణ అలాగే ఏపీ ఏ ప్లేస్ అయినా సరే థర్టీ రూపీసే వీళ్ళు షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటారంట. కర్ణాటక లేదా బెంగళూరు ఇంకొంచెం దూరం అయితే సిక్స్టీ రూపీస్ తీసుకుంటారంట. ఇంటర్నేషనల్ కొరియర్ కూడా ఉంది, బట్ షిప్పింగ్ ఛార్జ్ చాలా ఎక్కువైపోతుంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా ఉన్న వాళ్ళు యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత క్వాలిటీ గురించి చెప్పక్కర్లేదండి. పౌచ్ చాలా బాగుంది, గట్టిగా ఉంది, బాగుంది, అంత స్లిప్పరీగా కూడా లేదు, మ్యాట్ ఫినిషింగ్ వచ్చిందండి.
నీట్గా ఉంది, అందంగా ఉంది. అంటే మనం ఫోటో ప్రింట్ వేసేవాళ్ళు ఆల్మోస్ట్ ఈ మామూలు రబ్బర్ లాంటి దాని మీద ఫోటో ఐరన్ చేసేసి చేసేసుకుంటారు కదా, అలా కాదు, ఫోన్ కేసే వీళ్ళు రెడీ చేసి ఇలా ఇచ్చారు ప్రింట్. దీని క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. ఫోన్ కూడా అంటే సేఫ్టీగా ఉంటుంది. దీన్ని మనం పట్టుకున్నప్పుడు కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి కరెక్ట్గా గ్రిప్ దొరుకుతుంది. అంటే స్లిప్పరీగా జారిపోవడం అట్లా ఏం లేదు నాకైతే నా ఫీలింగు. ఒక రెండు మూడు సార్లు మనం కనుక యూస్ చేస్తూ ఉన్నట్లయితే ఫోన్ అంటే చేతిలో పట్టుకొని అక్కడ ఎక్కడ పెడుతూ ఉన్నట్లయితే ఇంకా బాగా గ్రిప్ దొరుకుతుందేమో. బట్ నేను మాత్రం నా యాపిల్ ఫోన్కి అయితే రింగ్ లాంటిది ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకుంటాను, నాకు అదే అలవాటు. సో ఇలా ఇలా రింగ్ లాంటిది ఉంటుంది కదా, సో దీన్ని నేను అటాచ్ చేసేసుకుంటాను. ఇది నా పాతది పౌచ్. ఇలాంటి దానికి మన మన ఫోటోని ఫ్రేమ్ చేసి ఇచ్చేస్తారు, ఫ్రేమ్ చేసేస్తారు ఆల్మోస్ట్ చాలా చోట్ల, లేదంటే ఏదైనా వెబ్సైట్లో కూడా. సో అన్ని ఆప్షన్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో క్లియర్గా తెలుగులోనే మొత్తం రా వాళ్ళు నాకు సెండ్ చేశారు. నేను దాన్నే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, దాన్ని చూసి మీరు అప్రోచ్ అవ్వండి. ఫోన్ నెంబర్ ఇస్తాను, అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఉందంట వాళ్ళది. సో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యే ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని మీరు దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ముందు మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే తన నంబర్ నేను ఇస్తాను కదా, కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఇస్తాను, అలాగే పిన్ కూడా చేస్తాను కామెంట్స్లో. మీరు తనకి ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడచ్చు. కానీ ముందు మాట్లాడే ముందు Amulya's Kitchen నుంచి అని చెప్పి చెప్పండి ఖచ్చితంగా, వాళ్ళకు కూడా తెలియాలి కదా మన ఛానల్ నుంచి ఎంతమంది తనని అప్రోచ్ అయ్యారు అని చెప్పి, అందుకోసం అని చెప్పి. ఓకేనా? ఎలా ఉన్నాయి నా పౌచెస్? చాలా బాగున్నాయి కదా, మీకు నచ్చాయా? రెండు పౌచులు నాకైతే సూపర్ క్రేజీగా నచ్చాయి. వీళ్ళ దగ్గర ఐఫోన్కి మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తారంట పౌచ్ డిజైన్కి. మిగిలిన షిప్పింగ్ ఛార్జ్ మాత్రం థర్టీ రూపీసే ఉంటుంది. ఇంకా ఏ ఫోన్ మీరు ఎలా అయినా డిజైన్ చేసుకున్నా, లేదా దీని మీద నం నేమ్స్ రాసుకోవాలనుకున్నా, లేకపోతే ఇంకేమన్నా డిజైన్స్ చేసుకోవాలనుకున్నా, నేమ్స్ కానీ లవ్ సింబల్స్ కానీ ఏదైనా సరే మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్రింట్ చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుందంట, అందుమించి వన్ రూపీ కూడా ఎక్స్ట్రాగా తీసుకోరంట. నీట్గా మనకు చేసి మనకు కొరియర్ చేసి వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు మనకు కొరియర్ చేరేంత వరకు. కొరియర్ అందిన తర్వాత మనం హ్యాపీగా మనం యూజ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు వాళ్ళే రెస్పాన్సిబుల్ తీసుకుంటామని చెప్పారు. అలాగే ఫోన్ మీరు ఇన్ కేస్ ఒకవేళ మీకు వాళ్ళు ఎవరైనా ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకొని మీరు రిసీవ్ చేసుకున్నారనుకోండి, అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అస్సలు ఉండవు. కానీ మీరేం చేస్ మీరేం చేయాలంటే మీరు మీరు రిసీవ్ చేసుకున్న వెంటనే మీరు వీడియో షూట్ చేసి మీరు ఏ మీకు వాళ్ళు ఏదైతే పంపిస్తారో దాన్ని ఓపెన్ చేస్తే బెటర్. ఎందుకంటే ఒకవేళ అక్కడ డ్యామేజ్ అయ్యిందనుకోండి, వాళ్ళు రీప్లేస్ చేసి మళ్ళీ పంపిస్తారంట. అప్పుడు మీరు వన్ రూపీ కూడా మీరు పే చేయక్కర్లేదు, వాళ్ళే మీకు కొత్తగా చేసి మళ్ళీ కొరియర్ చేస్తారంట. ఓకేనా? కాకపోతే మనం షూట్ చేసి షూట్ చేసుకోవడం బెటరు. షూట్ చేసుకొని ఒకవేళ డ్యామేజ్ వస్తే వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళ వాట్సాప్కి మీరు సెండ్ చేసేసేయండి. అప్పుడు వాళ్ళు మీకు సెకండ్గా రీప్లేస్ చేస్తారంట. ఓకేనా, అర్థమైందా? కానీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు లేవండి, అంత బాగుంది ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ టూ థౌజండ్ నైన్టీన్లో నాకు ఎన్ని బోల్డ్ అని సర్ప్రైజ్లు వస్తున్నాయి. అసలు ఎప్పుడు వరకు నేను నిజం చెప్పాలంటే ఎప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్ నేను తీసుకోలేదు. మా అమ్మ వాళ్ళు ఇచ్చినా నాకు చెప్పే చేస్తారు, మా నాన్న ఏం చేసినా నాకు చెప్పే చేస్తారు. హరి కూడా నాకు తెలిసిపోతుంది తను ఏం చేస్తున్నారని, లేదా ఎప్పుడైనా ఏమన్నా కొనుక్కోవాలన్నా ఏదన్నా చెయ్యాలన్నా నాకు చెప్పు చేస్తారు. బట్ ఈ ఇయర్ నాకు చాలా సర్ప్రైజ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ కానీ మా హస్బెండ్ కూడా నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశారు. ఇది ఎంత హ్యాపీనెస్ని ఇచ్చిందంటే నా ఐస్లో చూడండి తెలిసిపోతుంది మీకు, అంత బాగా నచ్చినాయి నాకు ఈ పౌచ్లు. ఈ లక్కీ లవ్లీ మాత్రం మా ఫోటోలు కూడా చేయించవచ్చు కదా అన్నారు. సో నేను కూడా ఇప్పుడు వెంటనే వాళ్ళకి కాల్ చేసి నేను కూడా రెండు లవ్లీ లక్కీ ఫోన్ కోసం అలాగే వాళ్ళ డాడీ ఫోన్ కోసం కూడా డిజైన్ చేయించబోతున్నాను. ఇవి మాత్రం ఈ రెండు ఫోన్లు నావే. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఫొటోస్ భలే కుదిరాయి కదా, ఓకేనా? అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. సో క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు, మిగిలిన ఆప్షన్స్ ఉన్నాయి, యూస్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్ నేను ఇక్కడ ఇస్తాను చూడండి. కొన్ని పిక్స్ కూడా, అంటే వీళ్ళ దగ్గర ఎలా ఉంటాయో, అంటే ఏ విధంగా డిజైన్ చేస్తారో ఆ పిక్స్ అన్నీ కూడా నేను ఇక్కడ చివర్లో యాడ్ చేస్తాను చూడండి. మీరు మీరు ఏ విధంగా అయినా డిజైన్ చేసుకోవచ్చండి. సూపర్ క్వాలిటీతో చాలా మంచిగా చేస్తున్నారు. ఓకేనా? నచ్చిందా ఈ వీడియో? చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. సో యూజ్ అయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెండు ఫోన్ కేసులో నాది ఏది బాగుందో, నాకు రెండు బాగున్నాయి, మీరు కూడా రెండు బాగున్నాయనే కామెంట్ చేస్తారు. నాకైతే భలే భలే అనిపించాయి. దీనికి మాత్రం నేను రింగు ఫిక్స్ చేస్తాను. మీరు ఇప్పుడు ఫోన్ యూజ్ చేస్తున్న I symbol, iPhone symbol కావాలంటే కూడా మీకు అక్కడ వాళ్ళు గ్యాప్ ఇస్తారంట. బట్ నాకు ఇక్కడ గ్యాప్ ఇవ్వడానికి లేకుండా మా ఫో మా ఫేసెస్ కట్ అవుతాయి కాబట్టి మొత్తం కవర్ చేసేసారు. లేదు మీరు యాపిల్ సింబల్ కనబడాలనుకుంటే యాపిల్ సింబల్ కనబడేటట్టు సర్కిల్ ఇచ్చేస్తారు. తర్వాత కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. నేను అన్నీ ఇక్కడ యాడ్ చేస్తాను వెనకాల పిక్స్, ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? చలో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.